ప్రేక్షకులందరికీ కూడా ఆ యొక్క లలితా అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మనం ఈరోజు చెప్పుకోబోయేటువంటి టాపిక్ ఏమిటి అంటే, ప్రతి లగ్నము వారికి మనకు మొత్తం 12 లగ్నాలు, 12 లగ్నాల్లో మీరు ఏ లగ్నంలో జన్మిస్తే మీరు చేసేటువంటి చిన్న చిన్న పరిహారాలు ఉంటాయి, చిన్నవి చాలా ఈజీగా చేసుకునేవి. వాటి వల్ల మీరే కింగ్ అవుతారు, మీరే కింగ్ మేకర్ కూడా అవుతారు. ఎందుకంటే ఇవి చేసుకోవడం వల్ల ముఖ్యంగా ధన అభివృద్ధి, మీరు చేస్తున్నటువంటి ప్రయత్నానికి ఎన్నో ప్రయత్నాలు చేస్తున్నామండి, అసలు ఏమిటో నాకు ధనాభివృద్ధి రావట్లేదు అనుకుంటూ ఉంటారు. ఆ ధనాభివృద్ధి రావడము అనేటువంటిది ఈ చిన్నపాటి ప్రక్రియ వల్ల జరుగుతూ ఉంటుంది. అదేమిటి అనేటువంటిది ఒక్కో లగ్నం బట్టి ఉంటుంది. లగ్నం తెలియనటువంటి వారు రాశి నుంచి చూసుకోవచ్చు. రాశి సెకండ్ ఆప్షన్గా తీసుకుంటారు. ఎందుకంటే మనసే మనమేమిటి అంటే మన మనస్సు కాబట్టి చంద్రుణ్ణి ఆధారంగా తీసుకొని కూడా ఈ సెకండ్ ఆప్షన్గా తీసుకోవచ్చు. లగ్నం తెలియని వారు లగ్నం తెలిస్తే లగ్నం నుంచే చూసుకోండి. అదేవిధంగా ఈ మొత్తం వీడియోలో లాస్ట్లో కొన్ని కండిషన్స్ చెప్తాను. కన్యా లగ్నము, కన్యా రాశి. లగ్నం తెలిసిన వారు లగ్నం నుంచి యాజ్ it ఈజ్గా వెళ్ళొచ్చు, లేదు లగ్నం తెలియదంటే రాశి నుంచి చూసుకోవచ్చు. నేను చెప్పే ప్రక్రియ చేసుకోవచ్చు. కన్యా వారికి పర్టికులర్గా ఏంటంటే ఇప్పుడున్నటువంటి గ్రహస్థితి అంటే ఇది లైఫ్ లాంగ్కి చెప్తున్నాను నేను మీకు. మీరు చేయవలసిన దేవత ఆరాధన అంటే మీ పూర్వజన్మలో కర్మ, మీ పూర్వజన్మ కర్మను తగ్గించేటువంటిది వెంకటేశ్వర స్వామి యొక్క ఆరాధన. అంటే అదేంటండి విష్ణువు, వెంకటేశ్వర స్వామి, రాముడు అందరూ ఒకటే కదా అంటే ఇక్కడ మీరు ఒక చిన్న లాజిక్ పట్టుకోవాలి. ఒకే విష్ణువు దశ అవతారాల్లో రకరకాల అవతారాల్లో వచ్చాడు ఆ యొక్క అసురుల్ని సంహరించడానికి. ఏమి రాముడు అవతారంలోనే 10 సార్లు రావచ్చు కదా, కృష్ణ అవతారంలోనే 10 సార్లు రావచ్చు కదా, కాదు. ఆ యొక్క నెగటివ్ ఎనర్జీని కిల్ చేయడానికి ఏ రూపం దాలుస్తే ఆ నెగటివ్ ఎనర్జీ కిల్ అవుతుందో అదేవిధంగా మన జన్మజాత చక్రరీత్యా మన పూర్వజన్మ కర్మ తొలగడానికి ఏ ఎనర్జీ కావాలి is most important. మీ కన్యాలగ్నం వారికి మీకు కావాల్సింది, ఎందుకంటే కన్యాలగ్నం అంటేనే మోస్ట్ ఇంటలెక్చువల్, వీళ్ళు కూడా మేనేజ్ చేయగలుగుతారు, చాలా చక్కగా ప్రతిదీ మేనేజ్ చేస్తూ చాలా తెలివిగా అన్నీ తెలుసుకుంటూ బిజినెస్ చేయాలని ఆకాంక్ష ఉంటుంది. ఇవన్నీ నెరవేరాలంటే ఫస్ట్ మీరు చేయాల్సింది వెంకటేశ్వర స్వామి ఆరాధన. దీంతో పాటు ఇక్కడ మీరు ఫైనాన్షియల్ ఇంప్రూవ్మెంట్, సహజంగానే ఇప్పుడున్న పరిస్థితుల్లో కేతు రెండవ స్థానంలో తిరుగుతూ ఇబ్బంది పడుతున్నారు. సో దానికి కాస్త గణపతి ఆరాధన కూడా చేసుకోండి. అయితే ఫైనాన్షియల్ ఇంప్రూవ్మెంట్స్ యాక్టివేట్ అవ్వాలంటే ఏం చేయాలి అని చెప్పి చూసుకున్నట్లయితే మీరు ఇక్కడ నవగ్రహాల్లో బుధ శని గ్రహాలను చూసుకోండి. అంటే బుధ లగ్నాధిపతి పంచమాధిపతి అయినటువంటి బుధ శని గ్రహాల దగ్గర దీపారాధన చేయండి. మీరు ఎంత దీపారాధన చేస్తూ ఉంటే బుధ శని గ్రహాల దగ్గర నూనెతో అంటే చక్కగా బుధ శని గ్రహాల దగ్గరికి వెళ్ళి వాటిని శుభ్రపరిచి అక్కడ ఒక చిన్న మిశ్రీ కానీ లేకపోతే ఏదైనా నైవేద్యంగా పెట్టి దీపం పెట్టి 9 ప్రదక్షిణాలు చేయండి. బుధవారము, శనివారము, అదేవిధంగా మీరు చూసుకున్నట్లయితే మంగళవారము, శుక్రవారం కూడా చేయొచ్చు. ఈ వారాలు చేయండి. మరియు వీటితో పాటు పర్టికులర్గా గోధుమలు ఉంటాయి. గోధుమలు మరియు మనకి శనగలు ఉంటాయి. గోధుమల్ని శనగల్ని గురువారము ఆదివారము గోధుమలతో పాటు రెడ్ కలర్ క్లాత్, శనగలతో పాటు ఎల్లో కలర్ క్లాత్, ఈ రెండింటిని తీసుకొని ఆది గురువారాల నాడు దానంగా ఇస్తూ ఉండండి మీకు దగ్గరలో ఉన్నటువంటి పురోహితులకి. ఆది గురువారాలు మీకు కుదరలేదు ఉదాహరణకి, అప్పుడు మంగళ శుక్రవారాలు కూడా ఇవ్వవచ్చు. ఇది సెకండ్ ఆప్షన్. ఇలా చేస్తూ ఇంట్లో ముఖ్యంగా ఏంటంటే ఉత్తరం గోడకు వైట్ కలర్ ఉండేలా చూసి అక్కడ ఒక చిన్న లాకర్లా పెట్టి అందులోనే ధనం పెడుతూ ఉండండి. ఎందుకంటే కుబేర స్థానం యాక్టివేషన్ అవ్వాలి. ఇక్కడ మనం కేవలం జ్యోతిష్శాస్త్రపరంగా ఒక ప్రక్రియ చేస్తున్నాము సరిపోదు, వాస్తుపరంగా కూడా మనకు యాక్టివేషన్ అవ్వాలి. అదేవిధంగా అగ్నిదేవుని యాక్టివేషన్ చేయాలంటే ఆగ్నేయం మూల సరిగ్గా మీ స్టవ్ ఉందో లేదో చూసుకొని అక్కడ ఒక గ్రీన్ బల్బ్ వెలిగించండి. సౌత్ సౌత్ వెస్ట్ ఎట్టి పరిస్థితుల్లోని ధనవది పెట్టకండి. దాని ద్వారా ఏమవుతుందంటే ఎంత సంపాదిస్తుంటే అంత పోవడం జరుగుతుంటుంది. ఈ ప్రక్రియ పాటిస్తూ నేను చెప్పినటువంటిది కంటిన్యూస్గా కనుక చేసినట్లయితే మీకు మీరే మిమ్మల్ని మీరే రాజుగా మార్చుకోగలుగుతారు. ధన అభివృద్ధి, దేవత అనుగ్రహం కూడా కలుగుతుంది. మనం ఇప్పటి వరకు చెప్పినటువంటి ప్రక్రియ ఏదైతే ఉందో పాయింట్ నెంబర్ 1, ఇది కంటిన్యూస్గా చేయండి. మీరు రెగ్యులర్గా చేయడం ప్రాక్టీస్ చేయండి. అంతేగాని కొన్ని రోజులు చేసి కొన్ని రోజులు ఆపేస్తే మాత్రం ఈ ప్రక్రియ ద్వారా నేను ఇప్పుడు చెప్పినటువంటి దానం కావచ్చు, మంత్రం కావచ్చు, వీటి ద్వారా మీకు ఉపయోగం ఉండదు. ఏది రెగ్యులర్గా చేయకపోతే. ఎలా అంటే చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను చూడండి. ఒక వ్యక్తికి చాలా చక్కగా మజిల్స్ రావాలనుంది, అంటే మంచి బాడీ బిల్డర్ అవ్వాలనుంది. జిమ్కి రెగ్యులర్గా 1 or 2 hours రెగ్యులర్గా వెళ్తేనే అతనికి బాడీ ఫిట్నెస్ పెరుగుతుంది. కానీ ఏదో వారానికి ఒకసారి, 10 రోజులకు ఒకసారి, 4 రోజులు చేసి మళ్ళీ 2 రోజులు మానేయడము, ఇలా చేస్తే ప్రాక్టికల్గా మనకి ఎలా అయితే బాడీ ఫిట్నెస్ పెరగకుండా అతని జీవితాంతం చేసినా దాని ఉపయోగం ఎలా ఉండదో, సేమ్ యాజ్ it is మంత్ర సాధన కావచ్చు. ఇప్పుడు నేను చెప్పినటువంటి ఒక్కొక్క లగ్నానికి చెప్పాను, దాని పరంగా ఆ రాశి పరంగా కావచ్చు, మీరు రెగ్యులర్గా చేస్తేనే దాని ఉపయోగం ఉంటుంది. ఎందుకంటే మీరు చేసే ప్రక్రియ ఏదైతే ఉంటుందో అదంతా ఒక సిస్టమేటిక్ పరంగా మీ యొక్క పూర్వజన్మ కర్మని తొలగిస్తూ మీకు యోగాన్ని ఇచ్చేటువంటి దిశ వైపు ప్రయాణం జరుగుతూ ఉంటుంది. కాబట్టి అది మీరు మధ్యలో బ్రేక్ చేశారనుకోండి, అది అక్కడికి ఆగిపోతూ ఉంటుంది. కాబట్టి ఇది రెగ్యులర్గా చేయడం ఫస్ట్ ప్రాక్టీస్ చేయండి ఒకటి. రెండవది ఏంటంటే, రెండవ పాయింట్ ఏంటంటే కండిషన్స్లో చాలామందికి చాలా కష్టాలు ఉంటూ ఉంటాయి, నేను ఉండవనట్లేదు. పొరపాటును కూడా మీరు ఈ ప్రక్రియ ఒక కొంతసేపు చేశారు, మిగతా టైం అంతా కూడా అయ్యో ఇలా ఉంది, ఏం నెగిటివ్ అవుతుందో అని చెప్పి నెగిటివ్ని అసలు థింక్ చేయకండి. గుర్తుపెట్టుకోండి, నెగిటివ్ని పొరపాటును కూడా థింక్ చేయకండి. ఇక మూడోది, ఈ ప్రక్రియలో ఆల్రెడీ చెప్పాను నేను మీకు, భగవంతుడికి సమర్పిస్తూ చేయండి అని. ఈశ్వరార్పణంగా, ఈశ్వరార్పణ బుద్ధితో ఎవరైతే నాకు సమర్పిస్తారో ఫలాపేక్ష రహితంగా అంటూ ఉంటాడు శ్రీకృష్ణ భగవానుడు. అప్పుడు ఖచ్చితంగా మనకి దాని యొక్క ఫలితం అనేటువంటిది మీరు ఎక్స్పెక్ట్ చేయకుండా ఫలితాన్ని భగవంతుడికి ఇచ్చేసాను, ఆయనే నాకు ఇస్తాడు అనుకోండి. పర్టికులర్గా ఇంత ఫలితమే ఈ ఫలితమే రావాలనేటువంటి మన చేతుల్లో ఉండదు. ఎందుకంటే మీరు అనుకోవచ్చు నేను గవర్నమెంట్ జాబ్ తెచ్చుకోవాలని, గవర్నమెంట్ జాబ్లో చిన్న జాబ్ రావాలా లేకపోతే అంతకంటే మీరు ఎక్స్పెక్ట్ చేసిన దానికంటే ఇంకా హై లెవెల్లో ఇవ్వాలనేటువంటిది ఈశ్వరుడు నిర్ణయిస్తాడు. కాబట్టి ఖచ్చితంగా ఈ కండిషన్స్ గుర్తుపెట్టుకోండి. అలాగే ఇప్పటి వరకు మనం చెప్పుకున్నది ఏంటంటే జనరలైజ్డ్గా చెప్పాను నేను మీకు. పర్సనల్ చార్ట్స్లో మళ్ళీ కొన్ని మార్పులు వస్తాయి. అంటే ఏంటి, ఇంకొంచెం ఇన్డెప్త్గా, అంటే ఈ గ్రహం ఇక్కడ ఉంది కానీ ఈ గ్రహం ఇక్కడ నుంచి ఇంకొంచెం ఇంకో గ్రహంతో కలిసినప్పుడు ఇంకొంచెం ఇంకోటి యాడ్ ఆన్ అవుతూ ఉంటుంది. కాబట్టి మీ పర్సనల్ చార్ట్ కూడా చాలా ముఖ్యం ఇక్కడ. అయితే ఇప్పుడు మనకు ఇప్పటివరకు మనం చెప్పుకుంది పర్సనల్ చార్ట్లు ఉన్నా లేకపోయినా ఈ లగ్నం వారికి ఈ రాశి వారికి ఇది చేసుకోవచ్చు. అయితే పర్సనల్ చార్ట్ ఎలా తెలుసుకోవాలి అంటే మీ యొక్క తేదీ, నెల, సంవత్సరము, సమయము, ప్రాంతము కూడా చాలా ముఖ్యం. సమయము ప్రాంతం వల్ల మీ లగ్నం తెలుస్తుంది. లగ్నాన్ని బట్టి మీరు ఏ దిశలో ప్రయాణం చేస్తే, అంటే మీరు ఏ మార్గాన్ని ఎంచుకుంటే లైఫ్లో ఎదుగుతారనేటువంటి తెలుస్తుంది. మీ ధనాధిపతిని బట్టి మీకు ఏ మార్గాల్లో ధనయోగం ఉంది, మీ యొక్క ప్రయత్న భావాన్ని బట్టి మీరు ఏ రకంగా ప్రయత్నం చేస్తే బాగుంటుంది, మీ సిబ్లింగ్స్ ఎలా ఉంటుంది, అదేవిధంగా మీరు ఏ దిశలో ఉంటే, అంటే గృహంలో తూర్పు, పడమర, ఉత్తర, దక్షిణాల్లో ఏ దిశలో ఉంటే మీకు బాగుంటుంది అనేటువంటిది ఉంటుంది. అదేవిధంగా ఇక్కడ సంతానం విషయాలు కావచ్చు, పూర్వజన్మ కర్మ కావచ్చు, వివాహము, వివాహ జీవిత భాగస్వామి లేదా పార్ట్నర్స్ విషయం కావచ్చు, మీకు లైఫ్లో టర్నింగ్ పాయింట్స్ కానివ్వండి, అదేవిధంగా హైయర్ ఎడ్యుకేషన్లో ఎందుకు ఆటంకాలు కలుగుతున్నాయి, వృత్తి వ్యాపార విషయాల్లో, అంటే వృత్తినిచ్చే ప్లానెట్ ఒకటి ఉంటుంది పర్టికులర్గా, వ్యాపారాన్ని ఇచ్చే ప్లానెట్ ఉంటుంది. ఆ రెండిట్లో ఏది బలంగా ఉంది దాన్ని బట్టి జాబ్ చేస్తే బాగుంటుందా, వ్యాపారం చేస్తే బాగుంటుందా, ఒకవేళ వ్యాపారం చేస్తే ఏ వ్యాపారం చేస్తే మీకు కలిసి వస్తుంది, అది ఎప్పటి నుంచి ప్రారంభిస్తే బాగుంటుంది, లేదా మీ పేరు మీద చేస్తే బాగుంటుందా, లేకపోతే మీ ఇంట్లో వాళ్ళ పేరు మీద చేస్తే బాగుంటుంది, వాళ్ళకి అది మరి యోగిస్తుందా లేదా, ఇటువంటివన్నీ కూడా మీ జన్మజాతకంలో ఉంటాయి. కొంతమందికి ఇక్కడ ఉండకుండా విదేశాలకు వెళ్తే బాగుంటుంది, అలాంటి వాళ్ళకి విదేశీ ధనయోగాలు ఉంటాయి. అలా ఉన్నప్పుడు అది తెలుసుకోకపోతే ఏమవుతుందంటే మన జీవితం అంతా ఇక్కడే అయిపోతుంది, వెళ్ళరు, దాని ద్వారా వాళ్ళు సక్సెస్ అవ్వలేకపోతుంటారు. కాబట్టి ఇవన్నీ మీరు తెలుసుకొని ఆ అమ్మవారి అనుగ్రహంతో, నవగ్రహాల అనుగ్రహంతో మీరు సక్సెస్ పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శ్రీమాత్రే నమః.